ప్రతి నెల పెడుతున్నారు కదా, ఇది ఒక అలవాటుగా మారిపోకూడదు, ఇది ఒక ఆసక్తిగా మారాలి. హల్లెలూయా. ఈ ప్రతి నెల వేకుజాము ప్రార్థన ఉందే, అది ఒక పట్టుదలగా మారాలి. ఆమేన్. ఇప్పుడు చెప్తున్నా చూడండి, దేశానికి నీ ప్రార్థన శృంగనాదంగా మారాలి. అంటే విశ్రాంతిని గుర్తు చేసేదై ఉండాలి, విశ్రాంతిని ప్రకటించేదై ఉండాలి. ఆమేన్. ఏమండి, ఈ శృంగనాదం ఏం చేస్తుందంటే, ఒకటి విశ్రాంతిని గుర్తు చేస్తుంది, ప్రకటిస్తుంది. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఈ రోజున నీ ప్రార్థన, ఈరోజు నీ విజ్ఞాపన, దేవుని ప్రేమ విలువ. ఆమేన్. దేవుడు ఎందుకు ఆదివారం సంఘంగా కూడుకోమన్నాడు? ఎందుకు ఆయన ఈ కృపను దేవుడు మనకిచ్చాడు? నీ విజ్ఞాపన భారాన్ని బట్టి దేశానికి తెలియాలి. అనేకులు ఏమండి రక్షణ అనే స్వాస్థ్యాన్ని పొందాలి.